హాయ్ అండి. ఇక్కడ నాకు నా కూతురు శైలు నా కోసము కొన్ని ఇది కవితలాగా రాసింది, దాని గురించి మీకు కొంచెం వినిపిస్తాను. నాకే చాలా నచ్చింది, చాలా చాలా బాగా నచ్చింది అన్నట్టు. ఇది రాసినందుకు thank you కూడా చెప్తున్నా శైలు నీకు. రమ పంతులమ్మ మా లైవ్ స్టార్. రమ పంతులమ్మ వస్తే స్కూల్ మొత్తం అంటే లైవ్ మొత్తం కూడా వెలిగిపోతుంది. చిరునవ్వు వేస్తే ఎండ పగలు కూడా చల్లబడిపోతుంది. ఆమె ముందు అందం కూడా సిగ్గుపడి పక్కగా నిలుస్తుంది. అదిరే హట్టహాసం కాదు, అనుకువగా వెలిగే మాలతి పువ్వులా ఉంటుంది. ధైర్యం, అయ్యో ఆమెలో యాభై శాతం ధైర్యం, మిగతా యాభై శాతం సాహసం. ఎవరు ఏమి అనినా హే నేనేమన్నా భయపడతానా అంటూ స్మైల్ కొట్టి క్లాసులోకి వెళ్ళిపోతుంది. నిస్వార్థం అంటే పాఠ్యపుస్తకంలో పెట్టిన ఫోటోలా ఎవరికి ఏం కావాలన్నా రా బిడ్డా నేనున్నా అని పలకరించి సహాయం చేస్తుంది. ఎంత ప్రేమ, ఎంత ఆప్యాయత అంటే పక్క క్లాసు టీచర్ కూడా ఆమె దగ్గరకు వచ్చి చాయ్ బ్రేక్లో ఫిర్యాదులు చెప్పేసి వెళ్తారు. జీవితంలో ఎన్నో కష్టాలు చూసినా దాని గురించిన గర్వం లేదు, భయం లేదు. కష్టం అంటే నాకు ఫ్రెండు, నేను దాన్ని హ్యాండిల్ చేస్తా అని చెప్పి ముందుకు సాగుతుంది. అందుకే మా లైవ్లో ఒక డైలాగ్ ఫేమస్, ప్రాబ్లం ఉందా పంతులమ్మ దగ్గరికి వెళ్ళు. అలా ఫన్నీగా, లవ్లీగా, ధైర్యంగా, అనుకువగా మా రమ పంతులమ్మ ఒకటే పీస్. ఆమెకు స్పెషల్ రిసెస్. ఓకే, బాగుంది. ఇంకా కూడా ఉంది. రమ పంతులమ్మ జీవితము నర్తించిన వెలుగు. అరవై ఏళ్ళు గడిచిన అరవై రంగులు వేసుకున్నట్టు ఆమె ముఖం. తనదైన స్టైల్లో తన హృదయం చెప్పినట్టే అలవోకగా అడుగులు వేస్తుంది. ఆమె చేసే ప్రతి డ్యాన్సు స్టెప్పు బాధల బ్యాడ్జు, అనుభవాల జ్ఞాపకం, మనసు గెలిచే చిరునవ్వు. జీవితము ఎన్ని గాలివానలు చూపించినా ఒక్కసారి కూడా వెనక్కి తగ్గని ధైర్యం రమపంతులమ్మ వైపు నడిచింది. కనిపించని కన్నీళ్ళు లోపలే దాచుకొని రోజు ఒక కొత్త వెలుగై నిలబడింది. బాధలను మర్చిపోవడం కోసము ఒక చిన్న ఆశతో అడుగుపెట్టింది సోషల్ మీడియాలోకి.
కానీ అక్కడ ఆమె ఒక కుటుంబాన్నే ఏర్పరచుకున్న తానే ఒక అక్కగా, తానే ఒక అమ్మగా ప్రతి హృదయానికి అండగా మారింది. ప్రేమతో పలకరించే ఒక్క మాటతోనే ఎంతోమందికి వెలుగునిచ్చే రమపంతులమ్మ. జీవితము ఏ వయసులోనైనా కొత్తగా మొదలవుతుందనేది తన జీవితంతోనే నిరూపించిన వెలుగు. అడుగులలో ఉత్సాహం, మనసులో మమత, మాటల్లో ఆప్యాయత, ఇవన్నీ కలిసినప్పుడు రమపంతులమ్మ అనే పేరు ఒక భావము, ఒక బలము, ఒక కుటుంబం. అభిమానంతో ఇట్లు మీ శైలు. Thank you శైలు. ఇంత బాగా ఇంత ఇదిగా మీలో కవిత్వం ఉందని కూడా నాకు తెలియదు. ఇంత బాగా రాసిండ్రు. అలాగే దీనిలో ఒక టెన్ పాయింట్స్ కూడా పెట్టిన ఏంటో పాయింట్స్ వైజ్ కూడా రాసింది, అది కూడా మీకు చెప్తాను. జీవితంలో ఎంత తుఫాను వచ్చినా తన నవ్వుతో క్లాస్ మొత్తానికి శాంతి ఇచ్చే వ్యక్తి రమపంతులమ్మ. వన్ పాయింట్ అన్నట్టు. అండ్ టూ పాయింట్, ఆమె మాటల్లో ప్రేమ ఉంది, పాఠంలో జీవితం ఉంది, చూపులో అనుకువ ఉంది. థర్డ్ పాయింట్, చిన్న పెద్ద అని చూడకుండా అందరినీ ఒకే ప్రేమతో చూడడము ఆమె గొప్పతనం. ఫోర్త్ పాయింట్, ఎంత కష్టం వచ్చినా ఇతరులకు ధైర్యం చెప్పడం, ఇది గురువు కాదు, ఒక మహత్తర మనసు మాత్రమే చేయగలదు. ఓకే. ఐదు, తన బాధల నవ్వుల్లో దాచుకొని మా కోసం వెలుగై నిలిచిన ఆమెను మేము ఎప్పటికీ మర్చిపోలేము. సిక్స్త్, ప్రేమగా పలకరించే ఒక్క మాట మా రోజంతా ఆనందంగా మారిపోతుంది. ఏడు, పంతులమ్మ ఇచ్చేది పాఠాలు కాదు, జీవితం ఎలా ఉండాలో చూపే దారి. ఎయిత్, నిస్వార్థంగా చేసే సహాయం వెనుక ఆమె హృదయం ఎంత పెద్దదో మాటల్లో చెప్పలేం. తొమ్మిది నైన్, జీవితంలో ఎన్నో కష్టాలు ఎదురైనా అవి తనను కాదు, తాను వాటిని ఓడించింది అన్నట్టు. పది, రమపంతులమ్మ మా గురువు కాదు, మా జీవితంలో వచ్చిన దివ్యమైన వరం. Thank you thank you. Points వైజ్గా అన్నిటి వైజ్గా రాసి నా మీద అభిమానం చూపినందుకు నిజంగా లైవ్లో నాకు మీరందరూ కూడా ఏ జన్మలోనో కలిసినటువంటి బంధం ఈ జన్మలో నేను మీ దగ్గరికి రావడమో మీరు నా దగ్గరికి రావడమో అనేది కలిపింది ఆ దేవుడు. ఓకే, thank you శైలు. ఈ సందర్భంగా నా లైవ్లో ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా, నాకు సహకరిస్తున్న అందరికి కూడా నేను ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఓకే, బాయ్. ఇట్లా మీ పంతులమ్మ Ramadevi.